గుండె గూటిలో ఉండిపోవయ్యా, గుండెల గుడిలో కొలువుండిపోవయ్యా. గుండె గూటిలో ఉండిపోవయ్యా, గుండెల గుడిలో కొలువుండిపోవయ్యా. ఉండిపోవయ్యా నాతో ఉండిపోవయ్యా, ఉండిపోవయ్యా నాతో ఉండిపోవయ్యా, ఉండిపోవయ్యా నాతో ఉండిపోవయ్యా, ఉండిపోవయ్యా నాతో ఉండిపోవయ్యా. గుండె గూటిలో ఉండిపోవయ్యా, గుండెల గుడిలో కొలువుండిపోవయ్యా. తల్లి గర్భమందు రూపించినావు, తనివి తీరా నన్ను ప్రేమించినావు. తల్లి గర్భమందు రూపించినావు, తనివి తీరా నన్ను ప్రేమించినావు. పసిప్రాయం మొదలు నన్ను దాచిన వయదలు, పసిప్రాయం మొదలు నన్ను దాచిన వయదలు. కన్న తండ్రివై కాపాడినావయ్యా, కంచంటి పాపల చంకనెత్తుకుంటివా. కన్న తండ్రివై కాపాడినావయ్యా, చంటి పాపల చంకనెత్తుకుంటివా. తల్లివో నా తండ్రివో, ప్రాణమిచ్చి నన్ను కొన్న కన్న తండ్రివో. తల్లివో నా తండ్రివో, ప్రాణమిచ్చి నన్ను కొన్న కన్న తండ్రివో.
ఉండిపోవయ్యా నాతో ఉండిపోవయ్యా, ఉండిపోవయ్యా నాతో ఉండిపోవయ్యా, ఉండిపోవయ్యా నాతో ఉండిపోవయ్యా, ఉండిపోవయ్యా నాతో ఉండిపోవయ్యా. గుండె గూటిలో ఉండిపోవయ్యా, గుండెల గుడిలో కొలువుండిపోవయ్యా, గుండెల గుడిలో కొలువుండిపోవయ్యా. ఆదరించినావు ఆపద వేళలో, చేరదీసినావు అనువైన వేళలో. ఆదరించినావు ఆపద వేళలో, చేరదీసినావు అనువైన వేళలో, చేరదీసినావు సరి అయిన వేళలో. తల్లివై నా తండ్రివై కాపాడినావు నీ కనుపాపవై, తల్లివై నా తండ్రివై కాపాడినావు నా కనుపాపలా, కాపాడినావు నీ కనుపాపలా. కష్టకాలమందు నన్ను కాచినావ తండ్రి, కష్టకాలమందు నన్ను కాచినావ తండ్రి, నిత్యము నా కాపరివై నడిపించినావు, నిత్యము నా కాపరివై నడిపించినావు. హితుడవో హితుడవో స్నేహితుడవో, స్నేహానికి ప్రాణమిచ్చే దేవసుతుడవో, హితుడవో స్నేహితుడవో, స్నేహానికి ప్రాణమిచ్చే దేవసుతుడవో.
గుండె గూటిలో ఉండిపోవయ్యా, గుండె గూటిలో నీ ఉండిపోవయ్యా, గుండెల గుడిలో కొలువుండిపోవయ్యా, గుండెల గుడిలో కొలువుండిపోవయ్యా. ఉండిపోవయ్యా నాతో ఉండిపోవయ్యా, ఉండిపోవయ్యా నాతో ఉండిపోవయ్యా, ఉండిపోవయ్యా నాతో ఉండిపోవయ్యా, ఉండిపోవయ్యా నాతో ఉండిపోవయ్యా, గుండె గూటిలో ఉండిపోవయ్యా, గుండెల గుడిలో కొలువుండి పోవయ్యా. ఆ